నువ్వు వద్దు అన్న పనిని ఎవరైనా చేస్తే నషాలానికి కోపం అంటించుకునే నువ్వు, అదే నువ్వు సిగరెట్ కాల్చొద్దు అని చెప్పినా వినకుండా, మనసు నీ మాట వినకుండా కాలుస్తానంటే మాత్రం సరే కాల్చుకోపొమ్మని పర్మిషన్ ఇస్తున్నావు.
చేస్తే నువ్వు కాకుండా అంటే మాత్రం పర్మిషన్ ఇస్తున్నావు.
ఏం ఇక్కడ నీ లోపం స్పష్టంగా తెలుస్తుందా?
ఏం ఇక్కడ నీ లోపం తెలుస్తుందా?
నీ అసహజ ధోరణి బయటపడుతుందా?
పడుతుందా?
ఇప్పటికైనా తేల్చుకో, మనసు నీ మాట వింటుందో లేక నువ్వే నీ మనసుకు బానిసైపోతావో.
తేల్చుకో. నువ్వే నీ మనసు బానిసైపోతావు.
సూటిగానే ప్రశ్నించు నీ మనసుని.
మనసుని
ఇప్పుడే ఈ క్షణమే సమరం ప్రారంభించు నీ మనసు మీద.
మనసు మీద
అది ఎదురు తిరుగుతుంది నీ మీద, మడమ తిప్పద్దు. విజయం మాత్రం ఖచ్చితంగా నీదే కావాలి.
మాత్రం కావాలి.
తెలుసుకుంటే నిజానికి ఇదో అద్భుతమైన టెక్నాలజీ.
టెక్నాలజీ మాత్రమే కాదు,
ఒక స్మోకర్స్కి మాత్రమే కాదు, అనేక అలవాట్లకు ఆలోచనలకు బానిసైపోయిన వారికి, పొద్దున్నే లేవాలని ఎన్నోసార్లు అనుకుని లేవలేకపోయిన వారికి, వ్యాయామం చేస్తే మంచిదే అని తెలిసి చేద్దామని బద్ధకంగా ఉండిపోయిన వారికి, యోగా ధ్యానాలు లాంటివి చేయాలి అనుకుంటూ వాయిదా వేసి పడేసేవారికి, పరీక్షలు దగ్గర పడుతున్నాయని తెలిసి చదవాలని తెలిసి బద్దకించే వారికి, ఇలా ఎన్నో రకాలుగా మనసుకు బందీలైపోయిన వారందరినీ మేల్కొలిపే అద్భుతమైన తంత్రం ఇది.
వారికి లేవాలని వారికి తెలిసి చేద్దామని వారికి, వారికి తెలిసి చదవాలని తెలిసి వారికి మేల్కొల్పే తంత్రం ఇది.
ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా విజయం నీదే అవుతుంది.
ఒక్కసారి ప్రయత్నించి చూడు, అవుతుంది.
నాకు తెలిసిన ఒక మంచి మాట మీకోసం, మీ మనసుని నియంత్రించండి.
మీకోసం నియంత్రించండి.
మీ ముందున్న అతి పెద్ద సవాలు అదే.
ముందున్న అతి పెద్ద సవాలు అదే.
మీ మనసును అదుపులో పెట్టుకుంటే సంతోషం అవలీలుగా దక్కుతుంది.
మనసు దక్కుతుంది.
ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి.
చేయండి,
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.
చేయండి.
ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా telugu rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
మరి అనుకుంటే అవ్వండి.